నేనైతే first time cold coffee try చేయబోతున్నాను. చాలాసార్లు చేయాలి అనుకునేదాన్ని, బట్ ఎప్పుడు చేయలే. ఇంకా ఈరోజు అయితే నేను కోల్డ్ కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీనికోసం గిన్నెలో ఒక వన్ టీ స్పూన్ దాకా కాఫీ పౌడర్ వేసుకోవాలి. త్రీ టీ స్పూన్ల షుగర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా హాట్ వాటర్ వేసుకొని ఇంకా మంచిగా కలపాలన్నమాట. ఇది మొత్తం బాగా కలిసి మనకి ఎలా అంటే క్రీమ్ లాగా ఫామ్ కావాలి. సో ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే టైం పడుతుంది. సో ఇది మిక్స్ చేసేటప్పుడైతే ఒకటే థాట్ వచ్చింది నాకు, పని లేక పని పెట్టుకున్నట్టు అయిపోయింది. సో చాలాసేపు ఇలా మంచిగా కలుపుకున్న తర్వాతకి నాకైతే కొంచెం లైట్గా క్రీమ్ లాగా ఫామ్ అయిందన్నమాట. చూడండి, ఈ విధంగా రావాలి, గోల్డెన్ కలర్లోకి మొత్తం కంప్లీట్గా రావాలన్నమాట. ఇలా వస్తేనే మనకు ఇది రెడీ అయిపోయినట్టు. ఇది మొత్తం క్రీమ్ లాగా ఫామ్ అయ్యేంత వరకు మంచిగా బీట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా రావాలి. ఆ తర్వాత ఇందులో మనం ఏమంటే కోల్డ్ మిల్క్ అన్నా వేసుకోవచ్చు, లేకపోతే హాట్ మిల్క్ అన్నా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ పాలను ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా వేసుకున్నాను. నాకు చల్లగా తాగడం అంటే ఇష్టం. సో పైనుంచి ఇంకా నేనైతే ప్రిపేర్ చేసుకున్న ఇది కూడా వేసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసా, బట్ నాకు అంత అనిపించలేదు టేస్ట్ నేను ఎక్స్పెక్ట్ చేసినంత. సో మీరైతే చేయాలి అనిపిస్తే ట్రై చేయండి ఒకసారి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.